Madakasira Telugu Desam party M L A M S Raju వ్యాఖ్యలు రాజకీయంగా సంచలనంగా మారుతున్నాయి. అటు తెలుగుదేశం పార్టీలోను బీజేపీలోనూ అసంతృప్తికి కారణమవుతున్నాయి. ఎంఎస్ రాజు వ్యాఖ్యల పట్ల విశ్వ హిందూ పరిషత్ క్షమాపణ కోరుతోంది. అసలు ఎంఎస్ రాజు ఏం మాట్లాడారు? ఎంఎస్ రాజు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఒక సభలో మాట్లాడుతూ భగవద్గీత వల్ల ఈ దేశంలోని ప్రజల జీవితాలు బాగుపడలేదు, రంజాన్ వల్ల ముస్లింల జీవితాలు బాగుపడలేదు, కేవలం భారత రాజ్యాంగం వల్ల మాత్రమే ప్రజల జీవితాలు బాగుపడ్డాయన్నది ఆ సభలో ఎంఎస్ రాజు చేసినటువంటి వ్యాఖ్యలు. అయితే ఈ వ్యాఖ్యలను విశ్వ హిందూ పరిషత్ తప్పుపడుతోంది. ఎందుకంటే ఎంఎస్ రాజు ఒక ఎమ్మెల్యే మాత్రమే కాదు, T T D board member. T T D board మెంబర్గా ఉన్న వ్యక్తికి హిందూ మతం పైన, హిందూ మత పురాణ గ్రంథాలపైన విశ్వాసం ఉండాలి. అంటే ఎంఎస్ రాజు వ్యాఖ్యలను బట్టి చూస్తే భగవద్గీత పట్ల, హిందూ గ్రంథాల పట్ల ఎంఎస్ రాజుకు విశ్వాసం ఉన్నట్టు కనిపించదు. కాబట్టి విశ్వాసం లేని ఎంఎస్ రాజును టీటీడీ బోర్డు మెంబర్గా తెలుగుదేశం పార్టీ ఎందుకు నియమించింది? టీటీడీ బోర్డు మెంబర్గా ఉన్నటువంటి ఎంఎస్ రాజుకు ఎలా మాట్లాడాలో తెలియదా? విశ్వాసాల గురించి, గ్రంథాల గురించి మాట్లాడే ముందు జాగ్రత్తగా ఉండాలని తెలియదా? ఇవన్నీ తెలియకుండానే ఎమ్మెల్యే అయ్యారా? టీటీడీ బోర్డు మెంబర్ అయ్యారా? టీటీడీ బోర్డు మెంబర్ అయిన వ్యక్తికి ఈ పరిమితుల గురించి అవగాహన లేదా? అవగాహన లేకుండా మాట్లాడారా అన్నది విశ్వ హిందూ పరిషత్ నుంచి వినపడుతున్నటువంటి ప్రశ్నలు. ఎంఎస్ రాజుకు భగవద్గీత మీద విశ్వాసం లేనప్పుడు టీటీడీ బోర్డు మెంబర్గా ఉండడం ఎందుకు? తెలుగుదేశం పార్టీ ఆయనను ఇంకా కొనసాగించడం ఎందుకు? ఆయనను ఆ స్థానం నుంచి తొలగించాలి, హిందువులకు క్షమాపణ చెప్పాలి. ఇది విశ్వ హిందూ పరిషత్ నుంచి, హిందూ సంఘాల నుంచి ఎంఎస్ రాజుకు వినిపిస్తున్నటువంటి డిమాండ్లు. అయితే తెలుగుదేశం పార్టీ ఇప్పుడు ఇరుకున పడింది ఎంఎస్ రాజు వ్యాఖ్యల వల్ల. ఎందుకంటే ఎంఎస్ రాజు టీటీడీ బోర్డు మెంబర్గా ఉంటూ భగవద్గీతను అవమానపరిచే విధంగా, లేదంటే భగవద్గీత మీద నమ్మకం లేని విధంగా మాట్లాడడం తెలుగుదేశం పార్టీని ఇరుకున పడేసింది. బీజేపీ మాతృ సంస్థలైనటువంటి విశ్వ హిందూ పరిషత్ కావచ్చు, ఆర్ఎస్ఎస్ కావచ్చు, హిందూ సంఘాల నుంచి వ్యతిరేకత వ్యక్తం అవుతోంది. ఇది తెలుగుదేశం పార్టీకి ఇబ్బందిగా మారుతుంది. అయితే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది? క్షమాపణ చెప్పించబోతుందా ఎంఎస్ రాజుతో హిందూ సంఘాలకు, హిందూ సమాజానికి, లేదంటే టీటీడీ బోర్డు మెంబర్గా ఎంఎస్ రాజును పక్కన పెడతారా? ఇది రాజకీయ వర్గాల్లో జరుగుతున్నటువంటి చర్చ. అయితే ఎంఎస్ రాజు వ్యాఖ్యలు ఉద్దేశపూర్వకమా లేదా భారత రాజ్యాంగం గొప్పదనాన్ని వివరించే క్రమంలో దొర్లిన పొరపాటు అన్న చర్చ కూడా రాజకీయ వర్గాల్లో జరుగుతోంది. అయితే అది పొరపాటైనా సరే, లేదైతే ఉద్దేశపూర్వకమైనా సరే, ఎంఎస్ రాజు టీటీడీ బోర్డు మెంబర్గా జాగ్రత్తగా మాట్లాడాల్సిన అవసరం ఉందని రాజకీయ విశ్లేషకులు సూచిస్తున్నారు.
ఒక ఉద్యమ నాయకుడుగానో లేదా తెలుగుదేశం పార్టీ నాయకుడుగానో ఆయన మాట్లాడితే వాటికి ఎలాంటి ఇబ్బంది ఉండదు, ఎలాంటి అబ్జెక్షన్ కూడా ఉండదు. కానీ టీటీడీ బోర్డు మెంబర్గా ఆయన ఈ విధంగా మాట్లాడడం అటు తెలుగుదేశం పార్టీకి ఇబ్బందికరంగా మారింది, ఎంఎస్ రాజుకు కూడా ఇబ్బందికరంగా మారుతుందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. కాబట్టి భవిష్యత్తులోనైనా సరే ఇలాంటి వ్యాఖ్యలు చేసే ముందు జాగ్రత్తగా మాట్లాడాలి. ఎందుకంటే టీటీడీ బోర్డు మెంబర్గా ఉన్నారు, ఎమ్మెల్యేగా ఉన్నారు. వ్యక్తిగత విషయాలను లేదంటే వ్యక్తిగత విశ్వాసాలను బహిరంగంగా ప్రకటించడం ద్వారా మిగిలిన వారి మనోభావాలు దెబ్బతింటాయి. కాబట్టి ఆ విషయంలో జాగ్రత్త వహించాల్సిన అవసరం ఉందని రాజకీయ విశ్లేషకులు ఎమ్మెల్యే ఎంఎస్ రాజుకు సూచిస్తున్నారు.